అమ్మా,
ఆ, ఏంటన్నా
సాటర్డే కదా, ఇవాళ ఏంటి స్పెషల్?
పచ్చ పెసలతో పెసరట్టేస్తున్నాను రా. చాలా టేస్టీగా ఉంటుంది. రొటీన్ ఫుడ్ అత్తవాళ్ళు ఏం తింటాం, వారంలో ఒక రోజు స్పెషల్ ఉండాలి కదా మీకు. మన ఇంటి మొత్తానికి కూడా పెసరట్టు అంటే చాలా ఇష్టం కదా. పెసరట్టేస్తున్నా, వీడియో చేయనా, అన్నీ రెడీ చేసేస్తాను.
సరే అమ్మా.
ఇగో హాయ్ అండి, welcome to seshuskitchen. ఈవేళ మనం చేసుకోబోయేది పచ్చ పెసలతో పెసరట్టు వేసుకుంటున్నాం అండి. అది ఎంత రుచిగా ఉంటుందంటే, అది నేను చేసి చిన్న చిన్న చిట్కాలతో ఉప్మాయే లేకుండా మనం పెసరట్టు అంటే కాంబినేషన్ ఉప్మా చేసుకుంటామండి. ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు అనుకోండి, కానీ ఉప్మా అనేది తీసేసి మనం ఓన్లీ పెసరట్టుతో ఎంత కమ్మగా తినచ్చు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ముందుగా మార్కెట్లో మనం ఇలా తీసుకొచ్చుకోవచ్చండి. పెసరపప్పు కాకుండా పెసర పచ్చ పెసలనే పొట్టు దీని పెసలను తీసుకురండి. తీసుకొని ముందుగానే మనం నీట్గా చూసుకొని రెండు సార్లు కడిగేసి ఒక మూడు గంటలు నానబెట్టుకోండి. వెనకటి కాలంలో ఎవరైనా సరే అండి ఇస్త్రీ కానీ లేదు ఇలా కానీ చేసుకునేవారండి. అందుకనే చాలా బలంగా దిట్టంగా ఉండేవారు. ఇప్పుడు ఏముందండి, కొట్టు దగ్గరికి వెళ్ళడం, చక్కాబద్దా పప్పు తెచ్చేసుకోవడం, అది ఉన్నామన్న పొట్టుని చెరిగేయడం, చెరిగేసి కడిగేసి స్మూత్గా తినడం అంటారు కదా, అలా వేసేసుకోవడం తినేయడం. దాంట్లో బలమే ఉండదండి. ఇది ఇలాగా ఫైబర్ కంటెంట్ ఉన్నది మనం తింటే మన ఒంటికి చాలా మంచిది అనమాట. ఇది వరకు వాళ్ళందరూ గట్టిగా ఉన్నారంటే జొన్నలు, గంట్లు, రాగులు, ఇలా పెసలు, బొబ్బర్లు, కందులు, ఎన్ని రకాలండి. అవన్నీ కూడా మా నాయనమ్మ గారు వాళ్ళందరూ పండించేవారంటే పంటంతా నేను చూసేదాన్ని. ఇలా ఎంత టేస్టీగా ఉంటుందో తింటేనే కానీ మన పిల్లలకైనా పెద్దలకైనా తెలియదు కదండి. ఇప్పుడు హోటల్కి వెళ్తున్నారు, పచ్చ పెసరపప్పు ఉంటుంది కదండి, వంట చేసే పెసరపప్పు, దాంతో అట్లేసేస్తున్నారు, తినేస్తున్నారు, టేస్ట్ టేస్ట్ అంటారు. అసలు ఇదే చూపించండి ఎంత టేస్ట్గా ఉంటుందో. సరే అండి, ఇది నానబెట్టేసుకుందాం. మూడు గంటల సేపు నానితే సరిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ పెసలు రుబ్బుకుందామండి. పెసరట్టు ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అయిపోయింది. మీకుంటే ఎంత స్మూత్గా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. గరి కూడా లేకుండా రుబ్బితేనండి అట్టు బాగా స్మూత్గా వస్తుంది. ముందుగా సాల్ట్ వేసుకోకూడదండి, మనం అట్లు వేసుకుంటున్నాం అనగానే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తాం. పింక్ సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మనం రుబ్బుకునేటప్పుడే మనకి ఎంత లూజ్ కావాలో అంతవరకు రుబ్బుకోవడమే మంచిదండి. వాటర్ వేసుకునే పని ఉండదు సాధారణంగా. మరీ గట్టిగా ఉందనిపిస్తే అప్పుడు వాటర్ వేసుకో. కరెక్ట్గా సరిపోయిందండి సాల్టు. పెసరట్టుకు కావాల్సినవండి ఉల్లిపాయలు ఇలా సన్నగా కోసుకోండి, అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర అండి, కొత్తిమీర, మనకి నచ్చితే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. ఈ ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం మనం ఇలాగ నలుపుకొని కలిపేస్తానండి చక్కగా. కానీ చెయ్యి మండుద్దండి కొంచెం, మీరు చేయగలను అనుకుంటేనే కలపండి, లేకపోతే స్పూన్తో కలుపుకోండి. ఇలా కలిపేస్తానండి. జీలకర్ర అంతా చక్కగా ఉల్లిపాయ ముక్కలు పట్టుకొని విడిగా విడిగా లేకుండా ఉంటుందన్నమాట. పెనం పెట్టుకుందామండి. వేడైందో లేదో చెక్ చేద్దామండి. చక్కగా వీటయిందండి.
ఇలా గిన్నెతో వేసుకోగలిగితే గిన్నెతో తిప్పండి, లేదంటే గట్టితో తిప్పుకోండి. ఏదైనా పర్లేదండి, కానీ కొంచెం ఎడ్జెస్ వస్తాయని నేను గిన్నెతో తిప్పుతున్నాను. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరకాయ అంతా వేసుకున్నాం కదండి కొత్తిమీరతో. ఇలా ఇష్టం ఉన్న వారు కొత్తిమీర ఇలాగా కోరుకుని క్యారెట్ కూడా వేసుకోండి. నెయ్యి చాలా బాగుంటుందండి, మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. పెసరట్టు ఫేవరెట్ ఇంటి మొత్తం అండి. ఇలా నెయ్యి వేసి కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి కూడా చేస్తానండి. కానీ ఇవాళైతే మాత్రం ఒక అల్లం పచ్చడి మాత్రమే చేశాను. మా అబ్బాయికి అయితే చాలా చాలా ఇష్టం అండి. ఈ కనీసం నెలలో ఒక్కసారినా రెండు సార్లైనా తప్పనిసరిగా పెసరట్లు వేస్తానండి నేను. ఏదో స్పెషల్ లేనిది వీళ్ళు తినరనమాట. మీలో కూడా ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో ఒక స్పెషల్ ఉందండి. అసలు పెసరట్టుకి కొత్త ఆవకాయకి ఆయిల్ ఉంటుంది కదండి, ఆవకాయ నూనె, అది వేసేస్తే ఎంత బాగుంటుందోనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఒక పక్కకు తిప్పుకుందాం. ఇంతేనండి, వేగిపోయింది. పెసరట్టుకండి కొత్త ఆవకాయ పెట్టుకుంటాం కదండి, ఆ నూనెతో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మా వారికి చాలా ఇష్టం. సరేనండి, ఆవకాయ నూనెతో వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఆవకాయ ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని ఇలా తీసి అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అల్లం చట్నీ సర్వ్ చేసుకున్నానండి. చూసారు కదండి, అసలు వీటికంటే కూడా దీని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగుంటుందండి.
నెయ్యి ఫ్లేవర్ ఉందండి, సూపర్ ఉంది. అలా తింటుంటే నాలుక మీద ఆల్రెడీ నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. చాలా బాగా వచ్చాయండి. ఈ టేస్ట్ కోసం నాకు బాగా తెలుసు. మీరు కూడా ప్రిపేర్ అయ్యి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.